రెడ్డి గారు మనతో లైవ్లో ఉన్నారు. ఇప్పుడు నేను ఆ మనిషి మాట్లాడిన మాటలేంటో వినిపిస్తా, ప్రేక్షకులు వినాలి. అందులో ప్రతి పదం చర్చించాల్సిన పదం, ఎవరు ఆ లాయర్ గారు మాట్లాడిన మాటలు, దాన్ని బట్టి అర్థమైపోతుంది వీళ్ళకున్న గౌరవం ఏ పాటిది, వీళ్ళకున్న భక్తి ఏ పాటిది, వీళ్ళు దాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారు. సీరియస్గా తీసుకుంటే ఇలా మాట్లాడకూడదు. అమ్మో ఏముందో వెంకటేశ్వర స్వామి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఒకవేళ నిజంగా తప్పు జరిగి ఉంటే విచారణ జరిపించమని అడుగుదాం అట్లా అనుకోవాలి. కానీ ఆయన ఏం మాట్లాడాడో కొవ్వు గురించి వాటి గురించి అదొకసారి విందాం.
వాళ్ళు చెప్పే ఎనిమల్ ఫ్యాట్ కలిపారు అనే విషయం చాలా హాస్యాస్పదం అండి. ఒక ఎనిమల్ ఫ్యాట్ అంటే పిగ్ ఆయిల్, పిగ్ ఆయిల్ కలిపితే it is nonsensical, it is nonsensical. The price of the pig oil is about 1400 rupees a kilo. 319 రూపాయలు కిలోకి 1400 రూపాయలు అడల్టరేట్ చేస్తారండి. నువ్వు రాగి అని చెప్పి అమ్ముతున్నావు, ఇది రాగి వస్తువు, రాగి అని అమ్ముతున్నావు, రాగి బింది అని అమ్ముతున్నావు. రాగి బిందెలో గోల్డ్ అడల్టరేట్ చేస్తారా, మిక్స్ చేస్తారా? మరి గోల్డ్ దానిలో రాగి కలపొచ్చు. 319 రూపాయలు ఇచ్చే నెయ్యికి 1400 ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివి ఉండే ఆలోచనేనా? ఇది మనిషికి ఆలోచించాల్సిన పని ఉందా? I will show it, I will show it.
అది ఆయన తలలో తెలివుండే మాట్లాడుతున్నారా అని మన ఈ మొత్తం ప్రపంచాన్ని, హిందూ సమాజాన్ని ప్రశ్నిస్తున్నారు ఆయన. ఆయన ఏమంటారు, మీరు ఆయన వర్షన్ వింటే ఆయనకి పంది కొవ్వేమో బంగారంలా కనపడుతుంది, పంది కొవ్వేమో బంగారంలా కనపడుతుంది ఆయనకి, తిరుపతి ప్రసాదాలేమో రాగిలా కనపడుతున్నాయి. 350 రూపాయలతో చేసే ఆ నెయ్యిని 1400 రూపాయలు చేసే కొవ్వుతో కలుపుతారు ఎవడైనా? 1400 రూపాయల పంది కొవ్వు బంగారం అట, ఇది మీ ఆవు నెయ్యి ఏమో రాగట. బంగారంలో రాగిలో బంగారం కలుపుతారా ఎవరన్నా తీసుకొచ్చి? ఎక్కువ మాట్లాడితే బంగారంలోనే రాగి కలుపుతారట. అంటే ఏంటి, పంది కొవ్వులోనే నెయ్యి కలుపుతారు. ఏం మాట్లాడుతున్నారండి అసలు వీళ్ళు? ఇది ఇది ఒక రకమైన తీవ్రవాదం కాదా? ఇది హిందూ వ్యతిరేకమైన భావజాలం కాదా? ఇది కలిసిందో లేదో చెబితే ఓకే, మీ ఆర్గ్యుమెంట్ మీది. 1400 రూపాయల పంది కొవ్వుతో 350 రూపాయల ఆవు నెయ్యి కలుపుతారా అని మాట్లాడుతుంటే అది మరి మనం ఇప్పుడు చర్చించాలి. దాని మీద ముందు ఆ టాపిక్ తీసుకుంటాను నేను. రఫీ గారు, పంది కొవ్వు విషయంలో ఆయన మాట్లాడిన మాటలు ఆవు నెయ్యిని రాగితో పోలుస్తూ, పంది కొవ్వునేమో బంగారంతో పోలుస్తూ, పైగా మీకు బుర్రలేదంట. మీకంటే I mean ఈ మాట్లాడే వాళ్ళందరికీ హిందూ సమాజానికి అనుకోవాలి అంతే కదా. ఇప్పుడు ప్రస్తుతంతా వాళ్ళే కదా. రఫీ గారు
సార్ నమస్కారం సార్.
నమస్తే.
మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి ABN.